ఓపిక పడితేనే నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో వైద్యం అనే విధంగా వైద్యులు వ్యవహరించటం పలు విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల జిల్లా స్థాయి ప్రభుత్వాసుపత్రిలో ఓపిక ఉంటేనే రోగులకు వైద్యం అనే విధంగా కొనసాగటం పలు విమర్శలకు దారితీస్తుంది. ఇతర సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రోగులు, వృద్ధులు, మహిళలు వైద్యం కోసం పడిగాపులు పడాల్సిన దుస్థితి నెలకొంది. నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో ఓపీ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉన్నా కానీ వైద్యులు గదులలో కనిపించటం లేదు. రోగులు ఎదురు చూడలేక ఇంటి దారి పడుతున్నారు. మరికొందరు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. రోగులు రక్త పరీక్షలు, ఎక్స్రే, స్కానింగ్లకు నిరీక్షించాల్సిన దుస్థితి నెలకొంది. ప్రతిరోజు 1000 మందికి పైగా రోగులు వైద్యం కోసం ఆసుపత్రికి వస్తుంటారు. ఓపీ ఆన్లైన్ చేయటంతో ఓపీ కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎంతో ఓపికతో ఓపీ తీసుకుని డాక్టర్ గది వద్దకు వెళ్లగా అక్కడ డాక్టర్లు లేకపోవటం పలు విమర్శలకు దారితీస్తుంది. రక్త పరీక్షల కోసం గంటల కొద్దీ నిరీక్షించాల్సి ఉంటుంది. దీంతో నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో ఓపిక ఉంటేనే వైద్యం అనే విధంగా మారింది.
అయిన తర్వాత డాక్టర్లు అదేవిధంగా సిబ్బంది కూడా ఎక్కువగా పెరగడం వలన పడకల ఆసుపత్రి కూడా పెంచడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి రోగులను దాదాపుగా గతంలో జరిగిన విధంగానే చాలా నిర్లక్ష్యంగా ఉండడం జరుగుతుంది, పట్టించుకోకుండా రావడం జరుగుతుంది. ఎమర్జెన్సీగా ఎక్కడైనా కానీ యాక్సిడెంట్ జరిగితే జిల్లా నలుమూలల నుండి నంద్యాల కేంద్రానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. గంటల తరబడి వెయిట్ చేస్తున్నా కూడా మెరుగైనటువంటి ఎమర్జెన్సీ అయినటువంటి వైద్యం కూడా చేయించడంలో కూడా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఎక్కడ ఎమర్జెన్సీ చేయాల్సి వస్తుందో అని చెప్పేసి కర్నూలు వెళ్ళండి అని చెప్పేసి రీతిలో కూడా నిర్లక్ష్యమైనటువంటి సమాధానము చెప్పడం అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా ప్రజలు ఉన్నారు. ఇప్పటికైనా కానీ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి నెలకు ఒకసారి ఖచ్చితంగా వైద్యాధికారులతో ఖచ్చితంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా అన్ని రకాల వసతులతో పాటు అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేయడంలో కూడా శ్రద్ధ చూపించాలా. గతంలో 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి జరిగేది. దాదాపుగా ఈ సంవత్సరంలో చూసుకుంటే సంవత్సరంన్నర క్రితం నుంచి కూడా ఎలాంటి కమిటీ జరగకపోవడము, అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎక్కడికక్కడ ఉండడం వలన సిబ్బంది కూడా నిర్లక్ష్యం అనేటువంటిది తారాస్థాయికి చేరింది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.